హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం హనుమాన్ గురించి తెలుసుకుందాము. ముఖ్యమైన సమాచారం. ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి. ఆంజనేయుడు శనీశ్వరుడిని తలపై ఎందుకు కూర్చోబెట్టుకున్నాడు? పంచభూతాలను తన వశం చేసుకున్న పరమాత్ముడు ఆంజనేయుడు. అలాగే జ్ఞానేంద్రియాలను కూడా నియంత్రణలో ఉంచుకోగలిగిన మహాశక్తిశాలి హనుమంతుడు. శ్రీరాముడు లంకకు చేరుకునేందుకు గాను రామసేతు నిర్మాణంలో ఆంజనేయుడు నిమగ్నమై ఉండగా శని భగవానుడు హనుమంతుడిని బంధించేందుకు వచ్చాడు. 2.5 గంట సేపు హనుమాన్ను పట్టేందుకు వచ్చిన శనీశ్వరుడిని ఆంజనేయునికి చుక్కలు చూపించాడు. శనీశ్వరుడికి ఆంజనేయుడు చుక్కలు చూపించాడు. 2.5 గంటల సేపు హనుమ నిన్ను చెరపట్టాలి, నీ శరీరంలో ఏదైనా ఒక ప్రాంతాన్ని నాకు ఇవ్వమని అడుగుతాడు. రామసేతు నిర్మాణంలో తానుండగా చేస్తున్న పనికి ఆటంకం కలిగిస్తున్నావని హనుమ చెప్తాడు. అయినా నీకు నా తలభాగం ఇస్తాను, అక్కడ ఎక్కి కూర్చోమంటాడు. అంతే, శని కూడా హనుమంతుడి తలపై ఎక్కి కూర్చుంటాడు. కానీ ఆంజనేయుడు రాళ్లను కొండలను తలపై మోస్తాడు. భారం లేక శని భగవానుడు గగ్గోలు పెట్టగా మాట తప్పకూడదు, 2.5 గంట సేపు అలానే ఉండాల్సిందేనని షరతు విధిస్తాడు. ఆ 2.5 గంటకు తర్వాతే షరతు విధిస్తాడు. ఆ 2.5 గంటకు తర్వాతే హనుమంతుడు శనీశ్వరుడు తల నుంచి శనీశ్వరుని కిందికి దించుతాడు. ఆపై రామభక్తులను ఆంజనేయ భక్తులను శనీశ్వరుడు ఇక్కట్లకు గురి చేయకూడదని హెచ్చరించాడు. అలా శనీశ్వరుడి చెర నుండి హనుమంతుడు తప్పుకున్నాడు. అలాంటి మహిమాన్వితుడైన హనుమంతునికి తులసీమాలను సమర్పించుకుంటే శనిగ్రహ బాధల నుంచి గట్టెక్కవచ్చు. ఆంజనేయునికి రామనామం అంటే మహాప్రీతి. హనుమాన్ జయంతి రోజున రామ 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 అనే మంత్రాన్ని పఠించడం చేయొచ్చు. ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్మో హనుమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని 11 సార్లు పఠించడం ద్వారా శనీశ్వర గ్రహ దోషాల నుంచి గట్టెక్కవచ్చు. హనుమ జయంతి రోజున తులసిమాల సమర్పించడం, తులసి ఆకులతో అర్చన చేయడం ద్వారా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఆ రోజున వడమాల సమర్పించడం, వెన్నతో ఆంజనేయుడిని అలంకరించడం, అన్నదానం చేయడం ద్వారా విశేష ఫలితాలను పొందవచ్చు. మనోబలం, బుద్ధిబలం, శరీర బలం, ప్రాణబలం కోసం ఆంజనేయ స్వామిని స్తుతించడం చేయాలి. ఆంజనేయ ఆరాధన ద్వారా వీరం, వివేకం పొందుతుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.